కార్మికులారా, May Day, May Day, May Day. కార్మికుల ఐక్యత. పోరాడితే పోయేదేమీ లేదు, పోరాడితే పోయేదేమీ లేదు.
అమరవీరులకు అమరవీరులకు.
జోహార్ జోహార్, ఆలకించి గొంతెత్తిన రోజు, ఆలకించి గొంతెత్తిన రోజు.
కష్ట జీవుల ఐక్యత ముందు దోపిడి మూకలు ఓడిన రోజు,
దోపిడి మూకలు ఓడిన రోజు, దోపిడి మూకలు ఓడిన రోజు.
నేడే మేడేనే, ఈనాడే మేడేనో, నేడే.
సాధించుకున్నటువంటి చట్టాలను ఇవాళ మనల్ని పరిపాలిస్తున్న నరేంద్ర మోడీ ప్రధానమంత్రి ఆ చట్టాలను సవరణ పేరుతోని 4 కోడ్లు తయారు చేసి 4 కోడ్లలో యజమాని చెప్పే రకంగా కార్మికుడు పనిచేయాలా, జీతగాడు పనిచేయాలనే పద్ధతులలో యజమానులకు అనుకూలంగా వ్యవహరించేటువంటి చట్టాలను తయారు చేసినటువంటి పరిస్థితి ఈ నరేంద్ర మోడీ మన ప్రధానమంత్రి. అదే రకంగా తాను మెజార్టీ ఉన్నా అని చెప్పేసి పార్లమెంట్లో పెట్టి ఆ చట్టాలను రద్దు చేయడము, అదే రకంగా రైతు వ్యతిరేక చట్టాలను కూడా తాను మెజార్టీ ఉన్నా అని చెప్పేసి తీసుకురావడం, వాటికి వ్యతిరేకంగా చాలామంది ఆందోళన కార్యక్రమాలు చేయడం వల్ల కరోనా లాంటి బీమారును కూడా కేర్ చేయకుండా 700 మంది తమ ప్రాణాలని, అమూల్యమైనటువంటి ప్రాణాలని అర్పించిన తర్వాత ఆ చట్టాలను వెనుకకు తీసుకున్నట్లే తీసుకొని మళ్ళీ వాటిని ఇండైరెక్ట్గా నడపడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇవాళ కార్మికులు సాధించుకున్నటువంటి చట్టాలని రద్దు చేసి 4 కోట్లు చేసిన తర్వాత ఒక 2-3 రాష్ట్రాలలో 8 గంటల పనిదినం కాకుండా 12 గంటల పనిదినం, 12 గంటలు పనిచేయాలని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు వాటిని అగ్రిమెంట్లు చేస్తూ ఉన్నాయి, ఆ యాజమాన్యాలు అగ్రిమెంట్లు చేస్తూ ఉన్నాయి. మరి నరేంద్ర మోడీ కార్మికులకు కర్షకులకు అనుకూలంగా వ్యవహరించే ప్రధానమంత్రి అని చెప్పుకుంటున్నటువంటి నరేంద్ర మోడీ ఇవాళ ఈ దేశ ప్రజలకు వ్యతిరేకమైనటువంటి నిర్ణయాలు చేసి తీసుకురావడం అనేది జరుగుతూ ఉన్నది. అదే రకంగా ఇక్కడ ఏదైతే ప్రజలకు ప్రధానమంత్రి కంటే ముందు అనేక హామీలు ఇచ్చిండు. ఒక్కొక్కళ్ళకు 15 లక్షల రూపాయలు జమ చేస్తా, జీరో ఖాతాలు తీయాలని చెప్పిండు. అందరు జీరో ఖాతాలు తీసిండ్రు. ఒక చిన్న పైస కూడా ఇప్పటి వరకు జమ చేసింది లేదు. అదే రకంగా చదివిన వాళ్ళందరికీ 2 కోట్ల మందికి ఉద్యోగాలు ఇస్తాడు, ఇప్పటి వరకు ఏమి చేయలేదు. అదే రకంగా అన్ని రంగాల వాళ్లకు అనేక రకాల హామీలు ఇచ్చి ఇవాళ భారతదేశ ప్రజల్ని ఒక రకంగా మోసం చేస్తూ ఉన్నాడే తప్ప మాయ మాటలతో ఇంకోటి ఏం చేస్తలేడు. ఇవాళ లోక్సభ ఎన్నికలు జరగబోతున్నాయి. ఓటేసింది దిక్కులేదు, కానీ నేను మూడో ముఖ్యమంత్రిని అవుతున్నా, నా ద్వారానే అన్నీ జరుగుతాయని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు ఒక